Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ఆలోచనలు ప్రతిరూపాలు. నువ్వు నీ జీవితం పొడవునా మనం మన మనసులో ఏర్పరచుకున్న రూపాల వెనుక ఎంత తీవ్రమైన భావాలు కలిగి ఉంటే అంతే తీవ్రతతో ఆయా అనుభవాలు మనకు కలుగుతాయి. అన్నీ నొక్కి చెప్పడం ముఖ్యమంటారు హెర్బల్ శర్మ. మీరు నిరంతరం ప్రమాదాల గురించి ఆలోచిస్తూ ఉంటే నిజ జీవితంలోనే ప్రమాదాలు ఎదుర్కోవటం ప్రారంభం కావచ్చు. మీరు రోగాల గురించి, అప్పుల గురించి విపరీతంగా భయపడుతూ ఉంటే అదే రోగాన్ని తెచ్చిపెడుతుంది. అప్పులలో పడిపోతానేమో అనే భయం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ఇలాంటి ఆలోచనలు, భయాలు నిజంగా క్షేమాన్ని కలుగజేయవు. అయితే మన ఆలోచనలు మార్చుకోవడానికి కొన్ని మార్పులు కలిగిస్తాయి. ఆ మార్పులే మిమ్మల్ని తీర్చిదిద్దాయి. మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. ఎవరిపైనా ఆధారపడినా మీరు మోసపోవటం తప్ప మీకు ఒరిగేది ఏమీ లేదు. మీ జీవితాన్ని మీరు మీకు నచ్చిన విధంగా మార్చుకునే శక్తి సామర్థ్యాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఎలా మార్చుకుంటారు? ఈ వీడియోలో మీకు క్లియర్గా అందించాము, చూసి ఫాలో అయిపోండి. ముందుగా మనసుకు శిక్షణ ఇవ్వండి. మనసుకు శిక్షణ ఇవ్వడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మీ మనస్సు, శరీరం ఎలా అనుసంధానించబడ్డాయో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మన మానసిక ఆరోగ్యం, శారీరక బలం ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయని తేలిపోయింది. మన శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవటం ఎంత ముఖ్యమో మన మానసిక ఆరోగ్యాన్ని చూసుకోవటం కూడా అంతే ముఖ్యం. మన మెదడు శరీరంలోని వివిధ భాగాలకు సంకేతాలను పంపే కమాండ్ కంట్రోల్ వంటిది. కానీ మన ఆలోచనలు, భావాలు కూడా మన మెదడుకు సందేశాలను ఇవ్వగలవని తెలుసా? మనం సంతోషంగా ఉన్నప్పుడు మన శరీరం మనకి మంచి అనుభూతిని కలిగించే రసాయనాలను విడుదల చేస్తుంది. మరోవైపు ఒత్తిడి, ఆందోళన, విచారం లేదా తలనొప్పి వంటి సమస్యలకు దారితీయవచ్చు. అయితే స్ట్రెస్, ఒత్తిడి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. వ్యర్థ పరీక్ష లేదా ముఖ్యమైన సంఘటనకు ముందు మీరు ఎప్పుడైనా ఒత్తిడికి గురయ్యారా? ఒత్తిడి అనేది డిమాండ్ చేసే దృశ్యాలకు మన శరీరం సహజమైన ప్రతిచర్య అయితే అధిక ఒత్తిడి హానికరం. అధిక ఒత్తిడిని ఎదుర్కొన్నప్పుడు మన శరీరం మన హృదయ స్పందన రేటును పెంచి, అలాగే రక్తపోటును పెంచి ప్రమాదాన్ని కలిగి ఉండే హార్మోన్లను విడుదల చేస్తుంది. ఇది చాలా తరచుగా జరిగే మన గుండె రోగనిరోధక వ్యవస్థను దెబ్బతీస్తుంది. తద్వారా అనారోగ్యాలకు ఎక్కువ అవకాశం ఉంటుంది. అయితే ఆందోళన దాని ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం.
దేని గురించైనా మీరు ఆతృతగా ఉన్నట్లు ఊహించుకోండి. మీ గుండె వేగంగా కొట్టుకోవటం ప్రారంభించవచ్చు. మీ అరచేతులలో చెమట పట్టవచ్చు. మీరు కొంచెం వణుకుతున్నట్లు లేదా భయపడుతున్నట్లు అనిపించవచ్చు. ఎందుకంటే ఆందోళన మన శరీరంలో ప్రతిస్పందనను కలుగజేస్తుంది. ఈ ప్రతిచర్య అత్యవసర పరిస్థితిలో ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ నిరంతర ఆందోళన మన హృదయాలను భారం చేస్తుంది, మన జీర్ణ ప్రక్రియలను అపవిత్రం చేస్తుంది. మానసిక స్థితి, శారీరక ఆరోగ్యం మీ ఆకృతిని ఎలా ప్రభావితం చేస్తుందో ఎప్పుడైనా గమనించారా? మనస్సు విచారంగా లేదా కలత చెందినప్పుడు మనం తినడానికి అంత ఇంట్రెస్ట్గా ఉండకపోవచ్చు. ఇది మన శక్తి స్థాయిలో పాటు మొత్తం ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. డిప్రెషన్ దీర్ఘకాలం పాటు ఉండటం అలసట, నొప్పులు వంటి శారీరక లక్షణాలను కూడా కలిగిస్తుంది. సానుకూల మంచి భావోద్వేగాలు వాటి పరిణామాలు ఎలా ఉంటాయో చూద్దాం. ప్రతికూల భావోద్వేగాలు మన శరీరంపై ప్రభావం చూపినట్టు సానుకూల భావోద్వేగాలు అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగిస్తాయి. మనం సంతోషంగా ఉన్నప్పుడు మన శరీరం ఎండోర్ఫిన్ని విడుదల చేస్తుంది. సహజంగా నొప్పి నివారణను పనిచేసే ఈ రసాయనాలు ఎండోర్ఫిన్ మన మానసిక స్థితిని మెరుగుపరచడమే కాకుండా నొప్పిని తగ్గించి మన రోగనిరోధక శక్తిని పెంచుతాయి. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవటం చాలా మంచిది. ఇప్పుడు మన మనసు, శరీరాల మధ్య సంబంధాన్ని అర్థం చేసుకున్నాం కాబట్టి మన మానసిక ఆరోగ్యాన్ని ప్రాధాన్యత ఇవ్వటం ఎంత ముఖ్యమో స్పష్టంగా అర్థమైంది. మీరు ఇంకా బెటర్ కావడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చూద్దాం. మొదటిగా చురుకుగా ఉండండి. క్రమం తప్పకుండా ఎక్సర్సైజెస్ చేయండి. మీ శారీరక ఆరోగ్యాన్ని మాత్రమే కాకుండా మీ మానసిక స్థితిని కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇది మీ ఉత్సాహాన్ని పెంచి అనుభూతిని కలగజేసే ఫీల్ గుడ్ రసాయనాల విడుదలను ప్రేరేపిస్తుంది. బాగా తిను. పండ్లు, కూరగాయలు అధికంగా ఉండే సమతుల్య ఆహారం మీ శారీరక మానసిక ఆరోగ్యాన్ని సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. తగినంత నిద్ర మీ శరీరం, మనస్సు రెట్టింపుని రెండిటిని పరిశుద్ధం చేయటానికి పరిపుష్టంగా తగినంత నాణ్యత పొందడం చాలా కష్టం. మీరు తీసుకునే ఈ విశ్రాంతి మీ మానసిక స్థితిని మేనేజ్ చేయడంలో, ఒత్తిడిని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. సాధన, ధ్యానం, యోగా వంటివి ట్రై చేయటం వలన ఒత్తిడి, ఆందోళన స్థాయిలను తగ్గించడంలో ప్రభావితంగా పనిచేస్తాయి. ఇతరులతో కనెక్ట్ అవ్వటం, ప్రియమైన వారితో కలిసి ఉండటం, మీ ఎమోషన్స్ని వాళ్ళతో షేర్ చేసుకోవటం వల్ల మీ భావోద్వేగాలు అదుపులో ఉండి మానసిక ఆరోగ్యం మెరుగవుతుంది. మీ మనస్సు, శరీరం మంచి స్నేహితులలాగా ఉంటే ఎటువంటి సందేహం లేదు. ఈ నిరంతరం ఒక దానితో ఒకటి మాట్లాడుకుంటూ ఒకదానితో ఒకటి ప్రభావితం చేసుకుంటూ ఉంటాయి. మీ మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ చూపటం ద్వారా మీరు మీ భావోద్వేగాలను జాగ్రత్తగా అదుపు చేసుకోవటం మాత్రమే కాదు, మీరు మీ శారీరక సామర్థ్యానికి కూడా పెంపొందించేలా చూస్తున్నారు. కాబట్టి మానసిక శారీరకంగా స్ట్రాంగ్గా ఉండటానికి మీరు తగిన సమయాన్ని కేటాయించాలని గుర్తుంచుకోండి. మీ అలవాట్లకు ఎంతో శక్తి ఉంది. మిగతా వాళ్ళతో ఎప్పుడూ పోల్చుకోకూడదు. కానీ లైఫ్ స్టైల్ చాలా మెరుగ్గా ఉంది అనే విషయాన్ని తెలుసుకోవడానికి కొన్ని అంశాలను పోల్చుకోవచ్చు. ప్రత్యేకించి అలవాట్ల విషయంలో మీకు ఉన్న కొన్ని అలవాట్లు మీకు తెలియకుండానే మిమ్మల్ని బెటర్ పొజిషన్లో నిలుపుకుంటాయని అంటారు ఎక్స్పర్ట్స్. మీ ఆరోగ్యం, మానసిక స్థితి, ప్రొఫెషనల్గా మీ స్థానం ఇవన్నీ కూడా మీకు ఉన్న కొన్ని అలవాట్ల వల్ల దక్కుతాయలే అని వాళ్ళు చెప్తూ ఉంటారు. కొన్ని రకాల అలవాట్లు మీకు తెలియకుండానే మిమ్మల్ని మరింత బలంగా చేస్తుంటాయని వాళ్ళు చెప్పే మాట. ఆ అలవాట్లు ఏంటంటే ఉదయాన్నే లేచే అలవాటు. ఆశ్చర్యం కలిగినా కూడా ఇది నిజం. ఉదయం ఆరు గంటల లోపే లేచే అలవాటు ఉందంటే ప్రస్తుతం సొసైటీలో కూడా మీరు చాలా బెటర్ పర్సన్ అయినట్టే. ఆరు గంటలకు లేచే వ్యాయామం చేయటం లేదా ఉదయాన్నే లేచి దగ్గరలోనే పార్క్ వెళ్ళి వాకింగ్ చేయటం, అది కాదంటే ఇంటి పరిసరాలను గమనిస్తూ తిరగటం, ఈ అలవాటు ఉందంటే మీరు చాలా ఎనర్జెటిక్ పర్సన్ అయినట్లే. మార్నింగ్ సన్లైట్కి ఎనర్జీని పెంచే శక్తి ఉందంట. ఉదయాన్నే లేచి వాకింగ్కి వెళ్ళడం అనేది చాలా మంచి ఐడియా. వాకింగ్ మీలో ఫీల్ గుడ్ హార్మోన్స్ని అయిన ఎండోర్ఫిన్లను విడుదల చేస్తుంది. ఇలా ఈ అలవాటు చాలా గొప్పది. ఉదయాన్నే లేవటం వలన రోజులో అధిక సమయం మీ చేతిలో ఉన్నట్లే. అలాగే ఉదయం లేచి వ్యాయామం, వాకింగ్ చేయటం వల్ల శారీరకంగా మేలు కలుగుతుంది. ఎంతో ఎనర్జీని కూడా మీ సొంతం అవుతుంది. అలాగే రాత్రి త్వరగా నిద్రపోవటం, ఉదయం త్వరగా నిద్రలేవటం అలవాటు చేసుకోవాలి. రోజు ఒకే సమయానికి నిద్రపోవటం, లేవటం వలన సమయపాలన అలవాటు అవుతుంది. ఇది విజయానికి చాలా అవసరం. నచ్చిన సమయానికి నిద్రపోవటం, మెలకువ వచ్చినప్పుడు నిద్రలేవటం అనేది సోమరిపోతుల లక్షణం. ఇలాంటి వారికి విజయం దక్కదు. చెప్పుకోదగిన హాబీస్ ఉండవు. తిన్నాను, పడుకున్నాను, తెల్లారింది అనే ఆలోచన ఉంటుంది.
కాబట్టి ప్రతి ఒక్కరూ టైంని ఫాలో అవుతే మీ జీవితం అద్భుతమైన విజయాలలో ముందుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ టైంకి లేచి ప్రతిరోజు దినచర్య ఆధారంగా యోగాసనాలు చేసి మెడిటేషన్ చేసి అద్భుతమైన జీవితాన్ని పొందుతారని భావిస్తూ ఇంతటితో ఈ వివరణను ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి thank you universe అని కామెంట్ చేయండి. Thank you.